అమెజాన్కు నూట రెండు కోట్ల బురిడీ. ఈ కామర్స్ సంస్థ అమెజాన్ను హైదరాబాద్ కేంద్రంగా ఉద్యోగులే మోసం చేశారు. నకిలీ ట్రిప్లు సృష్టించి రవాణా ఛార్జీలను కొల్లగొట్టారు. హైదరాబాద్లోని కాల్ సెంటర్లో పనిచేసే ఉద్యోగులు, గతంలో పనిచేసి మానేసిన వారు అమెరికాలో సరుకులు సరఫరా చేసేవారితో కలిసి పన్నిన ఈ కుట్రతో నూట రెండు కోట్లకు పైగా నష్టం వాటిల్లిందని సైబర్ సెక్యూరిటీ బ్యూరోకు amazon సంస్థ ఫిర్యాదు చేసింది. దీనిపై అధికారులు దర్యాప్తు మొదలుపెట్టారు. amazon ప్రపంచవ్యాప్తంగా వినియోగదారులకు సరుకులను చేరవేస్తున్న సంగతి తెలిసిందే. ఇది అనేక అంచెల్లో జరుగుతుంది. వినియోగదారుడు amazon యాప్లో తనకు కావాల్సిన వస్తువును కొనుగోలు చేసిన తర్వాత దాన్ని సమీపంలోని గోదాముకు, అక్కడ నుండి వినియోగదారుడు ఉన్న ప్రాంతంలోని గోదాముకు, మళ్లీ అక్కడ నుండి వినియోగదారుడి చిరునామాకు డెలివరీ చేస్తారు. ఇదంతా సాంకేతిక పరిజ్ఞానం ద్వారా నిర్వహిస్తూ ఉంటారు. సరుకు ఎక్కడుందనే విషయం ఎప్పటికప్పుడు amazon కార్యాలయానికి తెలుస్తూ ఉంటుంది. ఇందుకోసం డెలివరీ సిబ్బంది ఫోన్లలో ప్రత్యేక యాప్ కూడా ఉంటుంది. గోదాము నుండి సరుకు తీసుకెళ్లిన తర్వాత చెక్ ఇన్ చేస్తారు. సరుకు వినియోగదారుడికి అందజేసిన తర్వాత చెక్అవుట్ చేస్తారు. సరఫరాదారుడు జీపీఎస్ ఆధారంగా దీన్ని పర్యవేక్షిస్తూ ఉంటారు. హైదరాబాద్లోని గచ్చిబౌలిలో ఏర్పాటు చేసిన కాల్ సెంటర్ నుండి ప్రపంచవ్యాప్తంగా amazon డెలివరీ కార్యకలాపాలను పర్యవేక్షిస్తూ ఉంటారు. దీన్ని రిలే ఆపరేషన్ సెంటర్ అని పిలుస్తారు. సరుకు డెలివరీ చేసే ఒక్కో వ్యక్తికి అదే రూట్లో ఉన్న ఐదారుగురు వినియోగదారులకు చెందిన వస్తువులు అందజేస్తారు. అంటే ఆ రూట్లో ఉన్న వారందరికీ డెలివరీ చేయాలి. సరుకు డెలివరీని బయట సంస్థకు కాంట్రాక్ట్ ఇస్తారు. వస్తువులు అందజేసేందుకు ఒక రూట్లో వెళ్లిన తర్వాత సదరు చిరునామాలో వినియోగదారుడు లేకపోతే ఆ విషయాన్ని డెలివరీ చేసే వ్యక్తి తన ఫోన్లో ఉన్న యాప్లో నమోదు చేయాలి. దీన్ని రిలే సెంటర్లో ఉన్నవారు నిర్ధారిస్తారు. వస్తువు డెలివరీ చేసేందుకు ఎంత దూరం వెళ్లారో లెక్కించి అందుకైన ఖర్చును డెలివరీ సంస్థకు amazon చెల్లిస్తుంది. దీన్ని ఆసరాగా చేసుకునే నిందితులు మోసానికి తెరలేపారు. హైదరాబాద్లోని రిలే ఆపరేషన్ సెంటర్లో పనిచేసే కొందరు ఉద్యోగులను గతంలో ఇక్కడ పనిచేసి మానేసిన పద్దెనిమిది మంది ప్రలోభానికి గురిచేశారు. అమెరికాలో సరుకుల డెలివరీకి వెళ్లకుండానే వెళ్లినట్లు నకిలీ ట్రిప్లు నమోదు చేయించి వినియోగదారులు లేరని చెబుతూ రవాణా ఛార్జీల కింద నూట రెండు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల ఐదు వేల నాలుగు వందల పద్దెనిమిది కొల్లగొట్టారు. మా అంతర్గత ఆడిట్లో ఈ వ్యవహారం బయటపడింది అని సైబర్ సెక్యూరిటీ బ్యూరోకు amazon ప్రతినిధి జీఎస్ అర్జున్ కుమార్ ఫిర్యాదు చేశారు. ఈ మేరకు మొహమ్మద్ అబ్దుల్ ఫహీం, కె అనిల్ కుమార్, ఆకాంక్ష పట్నాయక్, అవినాష్ కరి, కునాల్ కౌశిక్ దేవల్లా, మహమ్మద్ రిజావుల్లా, ఎండి షాబాద్ అలీఖాన్, ఎండి షోయాబుద్దీన్, మహమ్మద్ మఫాసిల్, షేక్ ఫర్హాన్, దువ్వాడ శివగణేష్, బుడ్డిన్ శివకుమార్, రాజ్ అభిలాష్, అజయ్ కుమార్, దాశరథి హృదయ్ కుమార్, కోడారి తులసిరాజ్, పృథ్వీరెడ్డి చింతారెడ్డి, మహమ్మద్ రహేల్, లోహిత్ మద్దాబుత్తల్లా, మొహమ్మద్ ఆదిల్, సాయి కుమార్, కమతం శివభారత్ కృష్ణపై కేసు నమోదు చేశారు.